భాను సప్తమి మహాయోగం అనే అత్యంత పుణ్యకాలంలో టీటీఎస్ ఎన్టీపీసీలోని శ్రీ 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 భక్తాంజనేయ స్వామి దేవాలయంలో అరుణహవన కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించబడింది. ఆలయ కమిటీ ఎన్టీపీసీ వికాస తరంగిణి ఆధ్వర్యంలో ఉదయం 8 గంటలకు సూర్య భగవానునికి మానసిక చింతల నివారణ, సంపూర్ణ ఆరోగ్య సిద్ధి కోసం ఈ పవిత్ర హవనం నిర్వహించారు. వేద మంత్రోచ్చరణల మధ్య సూర్యనారాయణునికి అర్పించిన అగ్నిహోమంతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక ప్రకాశంతో నిండిపోయింది. ఈ దివ్య కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు హవనాగ్నిని దర్శించి సూర్యదేవుని అనుగ్రహంతో మానసిక ప్రశాంతత, ఆరోగ్య బలాన్ని పొందాలని ప్రార్థించారు. భక్తుల రాకతో ఆలయ పరిసరాలు ఆధ్యాత్మిక సందడితో కలకలలాడాయి. తదుపరి నిర్వహించిన అరుణ హవన కార్యక్రమాన్ని కవి కృష్ణమాచార్యులు నేతృత్వంలో ఆలయ ప్రధాన పూజారి గోపినాథాచార్యులు, అనిరుద్ ఆచార్యులు, సత్యప్రసాదుల ఆధ్వర్యంలో అత్యంత భక్తిభావంతో నిర్వహించారు. వేద శ్లోకాలు, హోమ సమిధుల అర్పణలతో భక్తుల్లో పరమానందం వెల్లివిరిసింది. ఈ అరుణహవనం ద్వారా సూర్య భగవానుని కృప భక్తులపై నిలిచి సమస్త లోకాలకు శాంతి, ఆరోగ్యం, సుఖ సంతోషాలు ప్రసాదించాలని ఆలయ కమిటీ సభ్యులు ఆకాంక్షించారు.
పరమాత్మన बोल यज्ञ భగవాన్ की, बोल శ్రీ సూర్యనారాయణ భగవాన్ की, बोल లక్ష్మీ నారసింహ భగవాన్ की. ये ही సూర్య సహస్రాంశో తేజో రాశే. ఓం
మంత్రం
అంత చాలా గొప్పది. అయితే నిన్న ఫోన్లో మాట్లాడినప్పుడు 2-3 సార్లు మనకి ఇక్కడి యొక్క ఆలయం వైభవం చెప్పినప్పుడు కూడా విష్ణు సహస్రనామం గురించే చెప్పారు. ముఖ్యంగా ఆ రక్ష అనేది ఇంత గొప్ప కార్యక్రమం చేయగలుగుతున్నాము అని అంటే ఆ విష్ణు సహస్రనామం నిత్యం ఇక్కడ అనుష్ఠానం చేస్తూ ఉంటే ఆ మంత్రశక్తి అంత గొప్పగా ఉంటుంది. మరి చరక సంహిత అనే ఆయుర్వేద గ్రంథం, ఆయుర్వేద గ్రంథంలో అన్ని రకాల వ్యాధులు ఎన్ని మెడిసిన్స్ వాడినా జబ్బు ఇంకా తగ్గకపోతే ఏం చేయాలి? చరక మహర్షి ఒక మెడిసిన్ రాశారట. ఏంటా మెడిసిన్? విష్ణుం సహస్రమూర్ధానం చరాచరపతిం విభుం స్తువన్నామ సహస్రేణ జ్వరాన్ సర్వాన్ వ్యపోహతి. విష్ణు సహస్రనామంతోని శ్రీమన్నారాయణుణ్ణి ఉపాసన చేస్తే జ్వరాన్ సర్వాన్ వ్యపోహతి, అన్ని వ్యాధులు తొలగిపోతాయి. ఇది మన ఆయుర్వేదానికి మూల గ్రంథమైన చరక సంహితలో చరక మహర్షి రాసినటువంటిది. అంత గొప్పది విష్ణు సహస్రనామం. కనుక ఆ సహస్రనామ శక్తి ఇక్కడ రామకుండంలో ఇక్కడ హోమగుండం ఇంత అద్భుతంగా ప్రజ్వలిస్తూ ఉంది.
మన వికాస్ తరంగిణి సెంట్రల్ కమిటీ తరఫున ఎప్పుడు వారితో మాట్లాడుతూనే ఉంది. వారు కూడా ఈ కార్యక్రమాలు చేయండి, ఈ కార్యక్రమాలు చేయండి అని చెప్పి సలహాలు ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా దీపికకు చేదోడు వాదోడుగా ఇంకా ఇప్పుడు ఇంతకుముందు మనం పాట పాడాం, ఏడుగురు నాకు ఏడుగురు మీకు ఏడు మెట్ల కార్యక్రమం తలపెట్టగానే మేమున్నామంటూ చేదోడు వాదోడుగా ఆర్థికంగా మరియు సహకరించినటువంటి అందరికీ వికాస్ తరంగిణి తరఫున మరియు భక్తాంజనేయ స్వామి ఆలయ కమిటీ తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఉదయం వచ్చిన నుండి ఇప్పటి వరకు కూడా ఎంతో ప్రశాంతతతో మీరు ఆ హవన కార్యక్రమాన్ని వీక్షించారు. మీ అందరికీ కూడా ఆ భగవంతుని సూర్య భగవాన్ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ, ఇక ముందు కూడా చేసేటువంటి కార్యక్రమాల్లో మీరు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ, అంతేకాకుండా ఈ కార్యక్రమం చేయండి అనేటువంటి మీ యొక్క సన్నద్ధతను తెలియజేసినట్టయితే.
నామాని కృత్వా భీమజనయదాస్తే స్వాహా. దాతా పురస్తాదముదాచార చక్ర ప్రభిద్వాగురశ్రతః ఏవం విద్వాన్ హృదయ మహిమానసగంధే యత్ర పూర్వే సాధ్యా సందేవా స్వాహా. మహాదేవాచ ధీమహి తన్నో విష్ణుం ప్రచోదయాత్ స్వాహా. वीर्याणि प्रबोधं यं పార్థివాని విభమేర్జాగం సుజోస్కభాజుత్తరగం మానస్త్రీభోర్గాజో విష్ణోరరాటపతి విష్ణో త్వా స్వాహా. తదస్య ప్రియమవిబాధోస్యాత్ మనోయంత్రదేవయవ విష్ణో పదే పరమే మద్భవత్సస్వ మృగోనభేమకుశలో గిరిష్టాః నస్యోరటవిక్రమణేశ్వరం వశ్వంతి ఉభే దేవి పృథివ్యా విష్ణో దేవత్వం పరమస్య విచ్చే స్వాహా. జయస్యన్ ధ్రువాసోऽస్య కీరయోజనాథः పరోక్షితగురుదైవాధికార స్వాహా. దేవ పృథివీ వేషజే విచక్రమే చతుర్థ సన్నహిత్వా ప్రవిష్ణురక్షితవచత్తమీయాన్ వేదః అతో దేవా సంతనోజపా విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామ స్వాహా. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానదేవనం మూఢమస్య భాగం సురే స్వాహా. విష్ణో పరమం పదగోదుదా పశ్యంతి సూరయః దివీపచక్షరాజతజ్జ స్వాహా. తద్విప్రాసర్వన్యవో జాగృభాగం సస్య విందతే విష్ణార్యత్పరమం పదజ్జ స్వాహా. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా. ఓం హిరణ్యవర్ణామరణేందు వందరదస్వజా.
అంటే పూజల వాళ్ళని లైన్లో పిలుస్తామండి. ఇప్పుడు ఇంతమందిలో
జై శ్రీ తీర్థం తీసుకోండి సార్. అందరు బొట్టు, తీర్థం, శటారి, ప్రసాదం.
దయచేసి అందరు కూర్చుంటే కొంచెంసేపు.
ముఖ్య సూచన, జై శ్రీమన్నారాయణ. ఒక వరుస క్రమంలో వచ్చి విచ్చేసినట్టయితే అందరికీ
కళ్యాణ్
జై శ్రీమన్నారాయణ. ఎవరైతే 1 1116 కట్టిన వాళ్ళే లైన్లో నిలబడండి. ఒక్క చెప్పండి రైట్.
మీరు మీ సంబంధం కుదురుతుంది.
ఈ మనకి ఈ దుస్సాగం.
పూజలో కూర్చున్న వారి పేర్లు మేము చదువుతాము. వారు వరుస క్రమము. పూజలో ఉన్న వాళ్ళ పేర్లు మేము చదువుతాము. దయచేసి అందరూ ఓపికగా కూర్చోండి. ముందుగా వీళ్ళు నిల్చున్న వాళ్ళు ఆరా తీసుకొని బయటికి వెళ్ళాక ఎవరైతే
సార్ తీర్థం తీసుకోండి.
జై బోలో సూర్య భగవానికి, జై బోలో సూర్య భగవానికి.
ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ.
షట్ సప్త అష్టౌ దశ ఏకాదశ ద్వాదశ. సప్తదే సమిధ సప్త సప్తధామ ప్రియాణి.
సతే అగ్నే సమిధ సప్త విశ్వాన్ సప్తర్షయ సప్తధామ ప్రయామి.